ఈ కాలువలకు కూడా మీరే ముఖ్యమంత్రి, ఈ ప్రాంతానికి kundurpiకి కూడా, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి కూడా మీరే ముఖ్యమంత్రి. మీరు అట్లా పనిచేయట్లేదు. మీరు kuppamకి ఒకదానికి ఇస్తే చాలు, మిగతా ఎక్కడ కూడా రీఛార్జ్ కూడా కావాల్సిన పని లేదు. లైనింగ్ పెట్టుకొని స్పీడ్గా నీళ్లు తీసుకుపోవాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు, చేసినారు, దాంట్లో సక్సెస్ అయినారు. కానీ ఈ ప్రాంతానికి నష్టం జరుగుతుంది. ఇప్పుడైనా మీరు ఆ పని చేయాలి. అంతేకాకుండా భూసేకరణ మీద రైతులకు ఇంతవరకు ఏమొక రూపాయి ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ వచ్చి దాదాపు సంవత్సరంన్నర అయిన తర్వాత ఒక్కసారి కూడా ఒక్క రూపాయి కూడా వచ్చింది మాకు అని చెప్పిన వాళ్ళు లేరు. మీరు ఆ విషయం మీద దృష్టి పెట్టాలా. నూట పద్నాలుగు నూట పది కోట్ల రూపాయలు బీటీపీ ప్రాజెక్టు కింద బడ్జెట్ కింద పెట్టామని బడ్జెట్లో ప్రకటించినారు. బహుశా ఆ డబ్బులు పక్క జిల్లాలో ఖర్చు పెడుతున్నారేమో, ఈ జిల్లాకైతే ఏమి ఇప్పటి వరకైతే చేరింది లేదు. అందువల్ల నేను గట్టిగా మళ్ళీ ఒకసారి అడుగుతున్నది ఏంటంటే, ఎప్పటి నుంచో దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అయిపోతుంది రైతులకు డబ్బులు ఇవ్వకుండా మీరు ఆపారు. మేము ఇచ్చిన డబ్బులు తప్ప, జగనన్న ఇచ్చిన డబ్బులు తప్ప మళ్ళీ ఒక పైసా మీరు ఇచ్చింది లేదు. మీరు మీ వీడియోల్లోనూ మీ మైకుల్లోనూ చెప్పి ఉన్నారు, ఏ టయానికి అయితే చెప్పి ఉన్నారో ఆ డెడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఖచ్చితంగా చేయాలని. లేకపోతే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళని ఆలోచన చేయమని చెప్తున్నాను. నీళ్ళు వస్తే ఏదో మీ పొలాలకే కాదు, మా పొలాలకు కూడా వస్తాయి. ఇక్కడ మాకు పొలాలు ఉంటాయి, అన్ని అందరి పొలాలకు అందరి ప్రాంతము బాగుపడుతుంది. మీరు ఎంత కష్టపడి ఒక పెద్ద కాంట్రాక్టర్ని గెలిపిస్తే ఎలా మేలవుతుంది? ఆయన దగ్గర ఉన్న ఇటాచీలు, జేసీబీలు, డబ్బు అన్ని కూడా సొంత డబ్బులతో కాలువలు దవ్విస్తారని చెప్పి మీరు సినిమాలు తీసి వీధులు వీధులు తిరిగి ఎట్లయితే ఓట్లు వేయించుకున్నారో మీరు అదే చైతన్యంతో ఇప్పుడు బయటకు వచ్చి మీరు ఎమ్మెల్యేని ప్రశ్నించాలా. గ్రామ స్థాయిలోకి మీ గ్రామాల్లోకి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కాలువలు ఎప్పుడు కంప్లీట్ చేస్తారని, నీళ్లు చెరువులకు ఎప్పుడు నింపుతారని మీరు ప్రశ్నించాలా. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉండే రైతులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మండల స్థాయిలో ఉండేటోళ్ళందరూ కూడా దీని మీద చైతన్యంతో మెలగాలని, లేకపోతే మీకు వచ్చే తరాలకి, మీ మీ కొడుకులకి, కూతుర్లకి, అలాగే మనవాళ్ళకి కూడా ఈ పంటలన్నీ కూడా ఇదైపోతాయి, ఏమాత్రం ఉపయోగపడే పరిస్థితి ఉండదు. అందువల్ల మీరు గట్టిగా ఒత్తిడి తెస్తేనే, ప్రశ్నిస్తేనే ప్రజాస్వామ్యం బతికేది, ప్రశ్నిస్తేనే మన కాలువలకు నీళ్ళు వచ్చేది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు అదొక హక్కు. మీరు ఓటేసి గెలిపించడం, ఇంత పెద్ద ఎత్తున ఓటేసి గెలిపించినప్పుడు మీకు ఇది హక్కు. వేరే తెలుగుదేశంలో ఉండేవాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. కుప్పానికి ఎందుకు నీళ్లు పోతున్నాయి, anantapurలో కనీసం లైనింగ్ లేకపోతే బోర్లైనా రీఛార్జ్ అవుతాయి కదా అనే స్పృహ కూడా లేకుండా చేసినారు. ఇది ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకి, ఈ రైతులకి చాలా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు వాళ్ళందరినీ కూడా ప్రశ్నించమని కోరుతున్నాము. ఎటు వైసీపీలో మేము ఎటు ప్రశ్నిస్తాము, మేము ఏం చేయాలో ధర్నాలు కానీ ఆందోళనలు కానీ ఈ విషయం మీద ఎప్పటికప్పుడు చేసుకుంటూ వెళ్తామని కూడా తెలియజేస్తున్నాం.